హైదరాబాద్ తర్వాత అతిపెద్ద నగరం వరంగల్. ఎడ్యుకేషన్ హబ్గాను పేరుంది. అందుకే ఇక్కడ IT sector చాలా స్పీడ్గా ఎక్స్పాండ్ అవుతుందని అందరూ ఊహించారు. కానీ వాస్తవంగా చూస్తే మాత్రం ఇక్కడ IT రంగం అంతంత మాత్రంగానే ఉంది. కంపెనీలు ఇక్కడికి వచ్చేందుకు పెద్దగా ఇంట్రెస్ట్ చూపించడం లేదు. వచ్చిన కొన్ని కంపెనీలకు బేసిక్ ఫెసిలిటీస్ ఇవ్వలేకపోతున్నాయి ప్రభుత్వాలు. ఈ కారణంగానే కొన్ని సంస్థలు మూతపడే దశకు వచ్చేశాయి. వరంగల్ నగర శివారు ప్రాంతంలో మడికొండ IT hub ఏర్పాటై 10 ఏళ్లు దాటింది. కానీ ఇప్పటికీ ఎలాంటి డెవలప్మెంట్ కనిపించడం లేదు. 2014లో అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వం IT hub కోసం 40 ఎకరాల భూమిని కేటాయించింది. 2016 నుంచి స్టార్టప్లు ఏర్పాటయ్యాయి. ఈలోగా బడా కంపెనీలు వచ్చేస్తున్నాయని చెప్పి ఉన్న స్టార్టప్లను ఖాళీ చేయించారు. cyient, ఆ తర్వాత tech Mahindra, Genpact queue కట్టాయి. అయినా ఆశించిన స్థాయిలో ఉపాధి అవకాశాలు రాలేదు. వీటిలో tech mahindra సంస్థ వరంగల్ ఆఫీస్ని పూర్తిగా మూసేసింది.
ఇక్కడ ఉన్న ప్రభుత్వాలు కావచ్చు, ఇక్కడ ఉన్న అధికారులు కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్న IT related ఉన్నటువంటి మనకు సెక్రటరీలు కావచ్చు, లేకపోతే ఎవ్వరు కూడా ఏ రోజు మమ్మల్ని ఇంటరాక్ట్ అయింది లేదు, ఏ రోజు మమ్మల్ని కలిసింది లేదు. ఇలా ఉన్నప్పుడు IT అనేది వరంగల్లో ఎట్లా అభివృద్ధి చెందుతుంది? సో నాలాగా ప్యాషన్తోని స్టార్టప్ పెట్టిన ఎన్నో కంపెనీలు ఎవ్రీ ఇయర్ ఇక్కడి నుంచి మూతబడిపోతున్నాయి.
వరంగల్లో ఏటా సుమారు 2000 మంది పైగా విద్యార్థులు ఇంజనీరింగ్ కంప్లీట్ చేస్తున్నట్టు అంచనా. వీరంతా IT రంగంలో స్థిరపడడానికి హైదరాబాద్, పుణే, బెంగళూరు లాంటి నగరాలకు వెళ్లాల్సి వస్తోంది. అదే వరంగల్లో IT అభివృద్ధి చెందితే ఇక్కడే స్థిరపడేందుకు అవకాశం ఉంటుందని చెబుతున్నారు ఉద్యోగులు.
వరంగల్లో కంపెనీస్కి ఫండ్స్ ప్రొవైడ్ చేశారనుకో, చాలామంది స్టూడెంట్స్ అనేది హైదరాబాద్ గిట్ల వెళ్ళి వాళ్ళ ఎక్స్పెన్సివ్ అనేది ఎక్కువ చూసుకోకుండా మన వరంగల్లోనే వాళ్ళు జాబ్ అనేది కంటిన్యూ చేస్తారు.
ఇంకా చాలా డెవలప్ అవ్వాలి వరంగల్లో. సో వరంగల్లో కూడా IT సాఫ్ట్వేర్ని కొంచెం ఇంక్రీజ్ చేయాలి. సో అలా అయితే చాలామంది లేడీస్కి కూడా లైక్ హోమ్ హౌస్ వైఫ్స్ ఉండేవాళ్ళు కూడా చదువుకొని హౌస్ వైఫ్స్గా ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది వరంగల్లో వర్క్ చేయడం.
వరంగల్కి హైదరాబాద్కి కంపేర్ చేస్తే ఇక్కడ ఆపర్చునిటీస్ చాలా తక్కువ. మళ్ళీ ట్రాన్స్పోర్టేషన్ అయినా, ప్రాజెక్ట్స్ అయినా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయినా కూడా చాలా డెవలప్ చేయాల్సి ఉంటుంది.
హన్మకొండలో కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా తక్కువ, హాస్టల్స్ కూడా చాలా తక్కువ రేట్లో ఉంటాయి. సో ఇక్కడ హన్మకొండ వరంగల్లో కూడా చాలా ఎంప్లాయీస్ వెయిట్ చేస్తున్నారు. సాఫ్ట్వేర్ కంపెనీస్ ఏమైనా ఉంటే దగ్గరలో జాయిన్ అవుదామని.
మడికొండ ప్రాంతం IT రంగానికి అనువైనది కాదని IT రంగ నిపుణులు చెబుతున్నారు. ఈ హబ్ చుట్టూ పలు ఇండస్ట్రీలు ఉన్నాయి. పైగా అక్కడే డంపింగ్ యార్డు కూడా ఉంది. పొల్యూషన్ పెరిగిపోతుండడం వల్ల కంపెనీలు ఇక్కడికి వచ్చేందుకు ఆసక్తి చూపించడం లేదు.
IT పార్క్లో ఉన్న కంపెనీలు తరలిపోతున్నాయని చెప్పి తెలుస్తుంది. దీనికి కారణం ఏంటంటే మా వరంగల్ నగరంలో మనకు ఎయిర్పోర్ట్ లేకపోవడం, మౌలిక వసతుల సౌకర్యాలు అంతగా విస్తరించలేకపోవడం, విద్యా వైద్య సౌకర్యాలు, తర్వాత మార్కెట్ డిమాండ్ తగినట్టుగా నైపుణ్యాల కల్పన లేకపోవడం, ఇవన్నీ కారణాలు మనకు సర్వత్రా కనిపిస్తూనే ఉన్నాయి.
Telangana కు రెండో రాజధానిగా చెప్పుకునే వరంగల్లో IT sector develop అవ్వాలంటే ఈ సమస్యలన్నీ తీరిపోవాల్సిందే. లేదంటే IT హైదరాబాద్కి మాత్రమే పరిమితమై ఈ సిటీపై ఒత్తిడి పెరిగే ప్రమాదమూ ఉంది.